ఇప్పుడు మా ఒకటవ తరగతి పాప సంయుక్తాక్షరాలు ద్విత్వాక్షరాలతో కూడిన కథని చదువుతుందంట, వినండి. పక్క నువ్వు పక్క జరుగురా.
హస్తినాపురం అనే రాజ్యానికి విజయసింహుడు రాజు. అతనికి సంతానం లేదు. తన వారసుడిగా ఒక మంచి యువకుని ఎంపిక చేయాలనుకున్నాడు. నేనిచ్చే విత్తనాలు ఎవ్వరు మొలకెత్తిస్తారు. అతనే నవరసుడు
నవరసుడు కదే, నా వారసుడు.
నవరసుడు అన్ని
చాటింపు
చాటింపు వేయించాడు.
నెమ్మదిగా చదవమ్మా.
మొక్కల పెంపకంలో బాగా అనుభవం గడిచిన యువకుడు దయాకరుడు ఆ తాను అంతను
కూడా
కూడా వెళ్ళి విత్తనాలు తెచ్చుకున్నాడు. అతనం నైపుణ్యంతో తను తప్పక మొక్కలు పెంచగలని అతని నమ్మకం. దయాకరుడు ఆ విత్తనాల్ని బాగా బాగా శుభ్రం చేశాడు. చక్కగా చక్కగా నాటాడు. రోజు నీళ్లు పోసాడు. ఎరువులు అత్త అంతంత శ్రద్ధగా పని చేశాడు. అవి మొలకెత్తలేదు. ఆ గడువు పూర్తయింది. దయాకరుడు కుండ తన ఖాళీ కుండతో రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజున చాలా మంది మొక్కలు తెచ్చి చూపించాడు. కానీ దయాకరుడు ఖాళీ కుండ చూపించాడు. రాజు నా విత్తనాలు మొలవలేదు అన్నాడు రాజు. అతన వారసుడిగా ప్రకటించాడు. నేను మొలవని విత్తనాలు ఇచ్చాను. నిజాయితీగా
మో కాదు,
మెచ్చు మెచ్చను అన్నాడు.
మెచ్చాను. Very good.